అందరికీ నమస్తేనుల్లా, నేను మీ రేఖను. Welcome to MR media. Right, రాష్ట్రంలో telangana assembly budget సమావేశాలు నడుస్తా ఉన్నాయి. నిన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది, మనం చూసినాం అందరం. రైట్, మేము ఇచ్చిన 6 గ్యారంటీలలో అన్ని గ్యారంటీలు అమలు చేసినామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. లేదు, 6 గ్యారంటీలు అమలు కాలేదు, అసలు ప్రజలకు ఏమీ అందుతలేవు, ఎందుకు అబద్ధాలు చెప్తా ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ వాళ్ళు అంటా ఉన్నారు. మరి వాళ్ళన్నది నిజమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు చెప్పింది నిజమా? అందుతలేవు అని ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ అంటా ఉన్నది, ఏ గ్యారంటీ అమలు చేయలేదని చెప్పేసి, అన్ని గ్యారంటీలు అమలు చేసినామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటా ఉన్నది. మరి ఏది నిజం? నిజంగా జనాలకు అన్ని సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలు అందుతా ఉన్నాయా? ఇచ్చిన 6 గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు 13 గ్యారంటీలు ఉన్నాయి. పెన్షన్ 4000 అయిందా? కళ్యాణ లక్ష్మి అందుతుందా? తులం బంగారం ఇస్తా ఉన్నారా? రైతులకు ఇస్తామన్నా రైతు భరోసా గాని రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో అయ్యిందా? యువతులకు స్కూటీలు ఇచ్చిండ్రా? గిసొంటి అంశాలన్నీ మనం మాట్లాడేందుకు ఒక మార్కెట్ ఏరియాకు వచ్చినాము. చాలా మంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నిజంగానే కాంగ్రెస్ 6 గ్యారంటీలు అమలు చేసిందా? అమలు చేసినా కూడా ప్రతిపక్షాలు కావాలని ఆరోపిస్తున్నాయా అనే అంశాలు ఇవాళ తేలిపోతాయి మీ ఎంఆర్ మీడియా గ్రౌండ్ రిపోర్ట్ లో. రైట్, తెలుసుకుందాం. రాదు
ఏమి ఇంత తక్లీఫ్, మాకు అంత తక్లీఫ్ ఆయన వచ్చిన కంచెల్లి.
ఎందుకమ్మా గట్ల అంటున్నావు? తక్లీఫ్ అని ఎందుకంటున్నావు?
మరి ఏం చేస్తాడమ్మా? ఏ పింఛన్ లేవి, ఏది ఇంత ఏమన్నా చేస్తాడ అమ్మ? మాకు ఏం చేస్తలేడు బిడ్డ. మేము గరీబోళ్ళకైతే
పెడతా పెడతా మైక్ పెడతా.
మాకైతే అన్యాయం చేస్తుండు.
పిరిబాక్స్ పెట్టింది అంటుండు కదా,
వాని పిరి బాక్స్ పాడబడ కొట్టుకొని సత్తారు.
అంతేనా? మీకేం అక్కడ పడతలేదా?
మాకేం అవసరం పడతలేదు బిడ్డ. గీడ మేము ఈ గరీబోళ్ళం ఉన్నాం, ఈ ఎండలు ఉన్నాం, ఈ వానలు ఉన్నాం, గిన్ని రేకులు వేస్తాము, ఒక నల్ల పెట్టిస్తాం, నీళ్ళు తాగుతాము అని ఏమన్నా ఉన్నదా? గవర్నమెంట్ ఏమన్నా పట్టించుకుంటుందా మమ్మల్ని? ఓట్లు అప్పుడైతే వస్తారు, మాకే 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 మాకే, అంతేగాని మా దగ్గరికి అయితే మాత్రం ఓట్లు అయిపోయినాక గరీబోడు ఎట్టున్నాడు అని రారు.
ఇప్పుడు 6 గ్యారంటీలు నేను అమలు చేసిన అంటుండు కదా అసెంబ్లీలో, మీ దాకా అత్తలేవా?
ఏది మరి? ఏది మాకేం రాలే బిడ్డ, ఒక రూపాయి ఒత్తువ రాలే మాకు.
ఇంకా రాలే. అమ్మా ఎట్లా పోతున్నాయి పచ్చిమిరపకాయలు?
పచ్చిమిరపకాయలు 50 రూపాయలు, 60 రూపాయలు. revanth reddy అయితే మాకు ఏం చేస్తలేడు.
నేను అడగక ముందే చెప్తున్నావు అమ్మా, అడిగే చూసినావా పక్క పొంటి?
లేదు, ఇప్పుడు మాకు పింఛన్లు రాక 2-3 ఏళ్ళ మేము పెట్టి ఇంతవరకు పింఛనే లేదు, ఏది ఇస్తలేడు.
కొత్త పింఛన్లు ఇస్తానే కదా, ఇస్తలేడు.
కొత్త పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు. మళ్ళా పోతే పైసలు ఇస్తా అన్నాడు 2500, అవి లేవు. మళ్ళా పోతే లోన్ ఇస్తా అన్నాడు 5 లక్షలు, అది కూడా లేదు.
ఏం చేస్తలేడు.
అవన్నీ ఇయ్య అంటుండు కదా మరి అసెంబ్లీలో.
అరే మరి ఇవ్వకుంటే వాడు ఎందుకు వచ్చిండు? ఎందుకు వచ్చిండు వాడు? మరి ఎందుకు చెప్పిండు? సంగనాగా చెప్పిండా?
అంటే అంటావా నేను అంత మంచిగా చేస్తున్నా మీరే కావాల్సుకొని చెప్తాండ్రు అంటాడు కదా మరి.
మేమేం కావాల్సుకొని చెప్తున్నాం?
ఇగో మా సొంటల్లో వీడియోలు చూపెడతాం కదా మీ సొంటోళ్ళే, ఇగో బట్టలు ఊరదీసి కొడతామని చెప్తాండు అసెంబ్లీలో.
అసలు వాడిని బట్టలు తీసి కొట్టాలి, వాడిని కొట్టాలి ముందుగా.
ఎందుకట్లా?
వాడు దొంగ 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 రాజకీయం వెళ్తుండు. అసలు ఆడు మనిషి కాదు గాడిది, ఒక్క మాట కూడా నిలబెట్టుకోలే.
తిట్టద్దట కదా.
తిట్టాలే, తిట్టకుంటే మంచిగా ఉండదు. ఇప్పుడు బస్సులు ఎందుకు పెట్టిండు? బస్సులు ఫ్రీ ఎవడు పెట్టుకున్నాడు?
ఓ నువ్వు బస్ ఎక్కుతలేవా అయితే?
ఎక్కినా మాకు ఎందుకు పైసలు పెట్టి ఎక్కుతాం, పైసలు లేవా? ఎవడు పెట్టుకున్నాడు? నేను పెట్టి లాజ్ చూసుకోమని ఎవడన్నాడు? ఎందుకు అంత ఒక బస్సు ఎక్కితే దానికి వెయ్యి లక్షల మంది, దానిలో ఎవడు కూతుండు ఎవడు వస్తుండు, పైసలు పెట్టుకొని పోతున్నాం వస్తున్నాం.
ఏ మార్కెట్లో నీళ్ళు లేవు, దానికి పొద్దంతా నీళ్ళు లేవు, తెల్లని దాకానేమో కరెంట్ లేదు. 5-6 కాగానే ఇంటికి పోతున్నాము.
కరెంట్ వస్తలేదా?
కరెంట్ కింద కరెంట్ లేదు. ఆవులేమో పొడుస్తున్నాయి, కుక్కలేమో కరుస్తున్నాయి. ఒక్క గిరాకు వస్తలేరు మార్కెట్లకు. మళ్ళీ మేము ఎవరు చెప్తాం ఓట్లు నాకేయి నాకేయి అని అంటారు. ఇప్పుడు ఎవరికేసి ఏం ఫాయిదా ఉంది? మమ్మల్ని చూసేటోళ్ళు ఎవరు లేరు, చేసేటోళ్ళు లేరు. ఎండలు వస్తున్నాం, రెండు రేకులు ఏమంటే ఏరు, నీళ్ళేమో లేవు. మళ్ళీ మాకేయి మాకే అంటే ఎవరికి వేసుడు ఎందుకు?
కరెంట్ 24 గంటలు వస్తుందటగా.
కరెంట్ లేదు, ఏం లేదు, మార్కెట్లో లేదు. ఇంటికాడ ఉంటే మార్కెట్లో మేము ఎట్లా బతుకుతాం చెప్పు? పొద్దున్న దాకా కుక్కలు, తెల్లని దాకా కుక్కలే, ఎట్లా బతుకుతాం? అన్నీ అగ్వనే ఉన్నాయా, పిరం ఉన్నాయా, ఏమున్నాయా అని వచ్చుడు చూసుడు అడుకురుడు పోవుడే ఉంది.
6 గ్యారంటీలు అమలవుతున్నాయట, 2500 వస్తున్నాయట, పీరు బంద్ పెట్టిండట.
25 ఎవరికి వస్తున్నాయి? 2500 నలుగురికి వస్తున్నాయి, ముగ్గురికి వస్తున్నాయి, ఇంట్లో అందరికి వస్తున్నాయి అన్నారు. గాసు చేస్తూ 500కి అన్నారు.
500 గ్యాస్ వస్తలేదా?
ఏడొస్తుంది గాసు? వస్తలేదు, ఏమొస్తలేదు. 1000 రూపాయలు గాసు, 1000 రూపాయలు గాసు, 900 వస్తుంటే కూడా లేదు.
అయ్యో 900.
ఫోన్లో పడితే అవి పడతాయి, ఏం పడతలేవు,
కాదమ్మా, నిన్న మొన్న అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి, ఆడ కాంగ్రెస్ వాళ్ళు మేము అన్ని అమలు చేస్తున్నాం అంటారు, మీరేమో ఏం వస్తలేవంటారు.
ఏం రాలేదమ్మా, వస్తలేవు అంతే. 900 తీసుకుంటారు గాసు, 500 చేయలేదు. ఆ కరెంట్ బిల్లు ఒకటి మాపైంది. ఆ బస్సులు పిరి పెట్టిన ఒకటే, పెట్టకున్న ఒకటే. బస్సును అయితే అందరు తిట్టుడే, కుక్క తీసేసినారు, తీసేస్తారు కండక్టర్లు డ్రైవర్లు. ఎవడన్నా తెలియక చదవచ్చిన నా సొంటోడు ఏడుకోద్దంటే నడవమ్మ నడు, జరగమ్మ జరగ అంటారు.
అయ్యో
ఆ బస్సులో ఓలు పెట్టమన్నారు, అట్లా పిరి పెట్టక సన్న బియ్యం ఇస్తే ఉన్నోళ్ళు లేనోడు అన్నది తింటాడు కదా గరీబోళ్ళు.
సన్న బియ్యం వస్తలేవా?
ఏడొస్తున్నాయి దొడ్డు బియ్యం అయ్యో అట్రి ఇస్తలేరు, దొడ్డు బియ్యమే వస్తున్నాయి, సన్న బియ్యం ఇస్తలేవు.
సంక్రాంతికి వెళ్ళి ఇస్తున్నామన్నారు.
2500 ఇస్తలేరు, ఎవి ఇస్తలేవు, కరెంట్ లేవు, నీళ్ళు లేవు. మార్కెట్ దునియా బాధ అవుతుంది. 5 గంటలకి ఎత్తి పెట్టిపోతున్నాం. ఆవులు పోతుంది. నిన్న కుక్క కరిచింది దగ్గర చేసినాము, నిన్న మా దగ్గర పనిచేసే ఆమె కుక్క కరిచి రానేలేదు.
కానీ అయ్యే ఎవరికి చీకట్లనా?
చీకట్ల పొద్దుమికి కింద కరెంట్ ఉంటలేదు.
అయ్యో కానీ గిరాకీ పొద్దుమికి అవుతుంది కదా.
ఆవులు ఏం గిరాకీ ఇట్లా వస్తాయి, పొద్దుతాగానే ఆవులు వస్తాయి. నీరసంటోళ్ళు ఏం చేస్తారు, అమ్మ ఆవు వస్తుంది ఆవు వస్తుంది అని ఉరుకుతారు. భయపడేవారన్నా కొంటారా? పొద్దున్న దాకా కుక్కలు, పొద్దుకి ఆవులు, లైట్లు లేవు, తాగనీకి ఒక బోర్ లేదు మార్కెట్లో, నీళ్ళు లేవు. మరి ఎట్లా బతుకుతాం చెప్పు? మార్కెట్ ఏడు చూడు, ఎండలు ఎట్లా కూస్తున్నాం. మరి ఎవరు పట్టించుకోవాలి మమ్మల్ని? ఓటు అయ్యని kcr అని ఇప్పుడు revanth reddy కేసీ revanth reddy గెలిచి మరి ఏం చేసిండు చెప్పు? ఏం చేసిండు? ఏం చేయలే.
కాదు మరి గిన్ని బాధలు పెట్టుకొని చెప్పమంటే నేను చెప్పాను చెప్తేనే వెళ్తది కదా.
నేను చెప్పిన ఇంత చెప్పి కళ్యాణ లక్ష్మి అప్పుడు ఇచ్చిండు, ఇప్పుడు ఏమి ఇస్తలేడు. ఇక తులం బంగారం కూడా ఇయ్యలే.
తులం బంగారం,
తులం బంగారం ఇయ్యాలి.
అంతేనా?
కళ్యాణ లక్ష్మి ఒక నా బిడ్డకు వచ్చినా కానీ తులం బంగారం ఇయ్యలే.
ఎప్పుడు చేసినావు నీ బిడ్డకు పెళ్లి?
చేసిన 2 సంవత్సరాలు అవుతుంది.
అప్పుడు వచ్చిందా?
వచ్చింది. బంగారం ఇస్తానని కానీ ఇయ్యలే. కానీ ఈయన వచ్చినాకనే వచ్చినాయి 1,00,000 రూపాయలు. అబద్ధం ఎందుకు ఆడాలి? బంగారం ఇయ్యలే.
అంతేనా? సరే.
మరి నేనేమంటున్నా, ఆయన చేస్తే నేను వచ్చినాక వచ్చినాయి, ఈయన కొత్తగా వచ్చి ఇచ్చిండా? ఆయన చేస్తే ఈయన వచ్చి వచ్చినాయి కానీ ఆయన చేసినట్టు ఈయన ఏం చేస్తలేడు.
అంతేనా?
అంతే, ఆయన మంచిగా చేసిండు పాపం, ఈయన ఏం చేస్తలేడు. ఇంకా బస్సు ఒకటి పెట్టిండు, పెడితే పెట్టకుంటే మా దునే బాధ అవుతుంది బస్సుకు మాకు. అలా ఊరికి పోతే లీలవాడి పోతున్నాము,
మీరందరు మంచిగా కూర్చొని పోతుండ్రని వాళ్ళు అంటారు.
మంచిగా కూర్చొని పోతున్నాం, మళ్ళీ లీలవాడి పోతున్నాం. మరి బస్సు వాడు తిడుతుంటే నీళ్ళు వస్తున్నాయి కళ్ళకు.
ఎందుకు తిడుతుర్రు బస్సు వాళ్ళు? ఎందుకు తిడుతుర్రు?
ఎందుకు తిడుతుండే అంటే జరగమ్మా జరుగు నడవమ్మన్నాడు, ఇంకోటి ఎక్కుపో జర రాపాట ఇంకోటి ఎక్కుపోమన్నాడు అంటుర్రు. ఎక్కినాక ఎట్లయినా పిరిగాదా అని కూర్చొని కూర్చో నీళ్ళు ఆడితే నీళ్ళు పోతే ఇంకో బస్కి ఎక్కిరాపో అంటుర్రు. అంత బాధ ఉంది.
అంతేనా?
ఆ బస్సులు తీసేసి బెటర్ ఇంక అందరికి.
ఇప్పుడు ఏం చేసిండు మాకు వచ్చి?
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఐలమ్మనే,
ఐలమ్మనా? ఆమె పేరు కూడా ఐలమ్మనేనా?
ఆమె పేరు ఐలమ్మనే. మేము గింత పిల్లల పడుతుంది, మేము ఈయన్నే అమ్ముతున్నాం, ఈయన్నే బతుకుతున్నాం. గీ ఎండల వానల మురికి నీళ్ళు మోర్లీళ్ళు అన్ని ఉచ్చలీళ్ళు రాంగా అమ్ముతున్నాం. చిన్న మంచిగా kcr ఉన్నప్పుడు జర అదో ఇదో దొంగ భయం దొర భయం ఏది లేదు. ఇప్పుడు మేము బుట్టి పట్టుకొని చీకట్లో పోతాం. వీడు బెదిరించే వాడు బెదిరించే, వీడు దొంగడు వాడు దొంగడు ఇట్లా చేయబట్టి వీళ్ళు వచ్చిన కానీ ఏం చేసిండమ్మ మాకు?
ఏం చేస్తా?
ఏం చేయలేదు. మాకు రేషన్ కార్డు ఏది లేదు, బియ్యం లేవు, సన్న బియ్యం లేవు, దొడ్డు బియ్యం లేవు, ఏది ఇస్తలేడు. కరెంట్ బిల్లు లేదు, ఏది లేదు. అన్నీ ఇంకెక్కువనే వస్తున్నాయి కానీ తక్కువ వస్తలేవు. ఏం చేయలేదు. వీడు వచ్చి ఏం చేసిండమ్మా? ఈ స్కూలుకు బస్సు పెట్టే వాళ్ళు గరీబోళ్ళకు అనాథాల పిల్లలకు మంచిగా హాస్టల్లో వేసి ఫీజు తీసుకోకు,
మేము అన్ని ఇస్తున్నాం, 6 గ్యారంటీలు అమలైనాయి అంటుండ్రు కదా.
ఫీజు తీసుకోకమ్మా. దవాఖానలలో ఫ్రీ చూడమాను, ఉన్నోళ్ళకు లేనోళ్ళకు అది చూడమాను, అది మంచిగా ఉంటుంది. ఈ బస్సు ఎందుకు పెట్టినట్టమ్మా చెప్పు? బస్సు ఏ వేస్ట్గా పెట్టిండు కదా, ఏం చేసిండు?
బస్సు మహిళల కోసమే పెట్టిండ్రని ఆయన అంటాడు.
మహిళల కోసం ఇంకా నా చెల్లెళ్ళు అది ఇది అంటాడు కానీ ఏం చేసిండమ్మా? వాళ్ళు ఏం చేయలేదు. వచ్చిన కాంచి ఇప్పుడు 15 నెలల ఏమో అవుతుంది, ఒక్క రూపాయి పని కూడా చేయలేదమ్మా, చేయలే. ఏ
పింఛన్లు పెంచినాం, 2500 ఇచ్చినాం.
పింఛన్లు లేవు, పింఛన్లు లేవు. మహిళలకేమో ఇస్తా అన్నాడు, తులం బంగారం, కళ్యాణం లక్ష్మతం ఏది లేదు, ఏది చేయలేదు.
అంతేనా?
పింఛన్ల వాళ్ళు కూడా పాపం వాళ్ళు పోయి కొట్లాడుకుంటారు. ముసలోళ్ళు అయితే ఏడుస్తుర్రు. ఇంకా kcr ఉన్నప్పుడన్నా మంచిగా చేసిండు. ముసలోళ్ళకు ముడిగోళ్ళకు ఊర్లో పొంటి నీళ్ళు లేక అల్లాడుతుర్రు. మేమైతే రాత్రి ఆ బస్సు ఎక్కుతలేము, ఇక ఆటోలో పోతున్నాం 100 రూపాయలు పెట్టుకొని. ఇక మరి ఎక్కితే నువ్వేమంటారు వాళ్ళు ఇటు అటు జరగంటే మేము ఎట్లా పోతాం?
ఎందుకని
ఇంట్లో బ్యాగు బుట్ట ఎట్లా పట్టుకొని పోతాం అమ్మ మేము? చెప్పు.
మొత్తం మీద మంచిగా లేదా?
మంచిగా లేదు, ఏం మంచిగా లేదు, వేస్ట్.
ఏమంటావు?
ఏది పట్టించుకుంటలేడు, ఏది చేస్తలేడు, సంపాదించుకుంటుండు అంతే.
సంపాదించుకుంటుండా?
ఈయన అప్పు తెచ్చిండు, ఎవరికి పెట్టిండమ్మా? ఈయన అప్పు తెచ్చి ఎవరికి పెట్టిండు? ఆయన అప్పు తెచ్చి మంచిగా కాలువలు చేసిండు, నిధులు చేసిండు, ఊర్లో పొంటి నీళ్ళు ఇడిచిండు, 24 గంటలు కరెంటు పెట్టిండు. ఈయన అప్పు తెచ్చి ఎవరికి పెట్టిండు? అది ఒక్కటి అడుగురు మీరు.
అంతేనా?
ఎవరికి పెట్టిండు అమ్మ అప్పు తెచ్చి ఎవరికి పెట్టిండు? అది ఒక్కటి చెప్పాలి మనం.
అప్పులు మిత్తిలు కడుతున్నా అంటుండుగా.
మిత్తిలు ఎవరికి కట్టిండు? ఆయన చేసిండు కాబట్టి అప్పు చేసిండు. ఈయన ఏం పని చేయడు, అప్పు ఎందుకు చేసుడు? మమ్మల్ని ముంచి ఇల్లు పెద్దగా అవుతుర్రు అంతే.
అంతేనా?
మరి మరి ముంచతలేదా?
ఉంచుతుండా పబ్లిక్ ను?
అన్నిటికి పెంచిండు, నూనెకు పెంచిండు, పప్పు పెంచిండు, బియ్యానికి పెంచిండు, ప్రతి ఒక్క వస్తువుకు పెంచిండు. పెంచని లేదు, అన్నిటికి పెంచిండు.
మళ్ళీ వస్తాడా మరి?
ఇంకొస్తాడు, ఏం రాడు ఇక, రాడు రాడు రాడు.
10 ఏళ్ళు నేనే ఉంటా అంటుండుగా.
వెయ్యం ఓట్లు వెయ్యవు, వెయ్యము వెయ్యము, అస్సలకి వెయ్యము. kcr రావాలి, అందరికీ చేయాలి.
సరే ఐలమ్మ, thank you.
మంచిగా. Thank you.
ఉన్నోళ్ళకు డ్యూటీలు ఇవ్వబట్టే మాకైతే ఏది లేదా, ఏడ ఏం చేయలే నాకైతే.
లేనోళ్ళకి అన్ని చేస్తున్నా అంటుండు. 6 గ్యారంటీలు అమలు చేసిన.
ఏం గ్యారంటీ చేయలేదు, ఏం లేదు. ఒక బస్ అని పెట్టిండు, ఆడ చికలు చికలు పోతున్నాయి. కొట్టుకునుడు కొట్టుకునుడు.
అంతేనా?
ఇక పెళ్ళ దెబ్బ మొగనికి పెళ్ళాన్ని కొట్లాడైతే అది దేశం అంతా తిరిగినా ఈయనకి దొరుకుతలేదు.
అంతేనా? అయ్యో.
అది ఒక్కటైంది, అది ఒక్కటే పెట్టిండు. ఇప్పుడు మొగోళ్ళని మోసం చేసిండు. మొగోళ్ళనే మోసం చేసిండు, ఆడోళ్ళకు సేఫ్టీ చేసిండు. కానీ అది ఎక్కడ ఎవడాల కాడ ఉన్న సుధా ఇక్కడనే దేవులాడుతాడు.
అయ్యో.
ఆయన బస్ కిరాయి ఆయనకైతుంది, మాకు పిరివి అవుతుంది, గట్ల అవుతుంది.
పిరిబాస్ మంచిగా లేదా మరి?
ఏడ మంచిగా ఉంది, చికెన్ పట్టుకొని తన్నుకుంటారు ఆడోళ్ళు. మొగోళ్ళకు సీటీలు లేవు, వాళ్ళకి పైసలు పెడుతున్నారు, వాళ్ళకి సీటీలు లేవు, మేము తన్నుకుంటా పడుతుంది.
అంతేనా? మొత్తం మీద మంచిగా లేదా?
మరి ఏం మంచిగా ఉంది, ఏం చేయలేదు.
అన్ని ఎత్తున్నా అంటుండమ్మా ఆయన.
కాకపోతే ఏంటంటే నేను మాట్లాడిన దానికి కూరగాయలు అమ్ముడు ఎందుకమ్మా, నెలకి ఇంత ఇస్తా, మరి ఇంత పింఛన్ లెక్క పంపిస్తా అంటే అట్లా చూతలేదా?
పెన్షన్ 4000 ఇస్తా అన్నాడుగా.
ఏడ 4000 ఇస్తాడు. వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి, మా కొంచెం లీడర్లు తెలిసిన వాళ్ళకే వస్తున్నాయి. ఆ గల్లీకి మాట్లాడే వాళ్ళకి ఏం లేవు.
అయ్యో, ఇట్లా కూడా నడుతుంది.
ఏం చేయాలి? ఇట్లా చూత నడుస్తుంది. ఏం చేయాలమ్మా, నా బాధ అర్థం చేసుకోమాను. కొంచెం ఎండలు కూర్చుంటాను, ఏం గిరాకీ లేవు, ఏం లేవు. గట్లున్నది.
ఏం చేయలేదు.
అన్నీ చేసిన అంటుండు.
పింఛన్లు చేస్తాను, పింఛన్లు చేయలేదు. ఇంకా kcr చేసిన పింఛనే. ఇప్పుడు ఆయన ఏం చేస్తుండు? ఏం చేస్తా, ఏం చేయాలి? ఒక బస్సు ఒకటి పిరిగి పెట్టిండు. ఇంకా అంతకన్నా బాగా చేసి గ్యాస్ మొద్దులు ఇస్తా అన్నాడు. గ్యాస్ మొద్దులు లేవు, ఎవి లేవు.
వస్తున్నాడు 500కే.
వస్తలేడు, గ్యాస్ మొద్దులు పిరిగి అన్నాడు కదా, ఇస్తలేడు కదా. పింఛన్లు గవే రేట్లు తీసుకుంటారు. పింఛన్లు ఇస్తా అని పింఛన్లు లేదు. kcr చేసిన పింఛనే ఆయన ఇస్తుండా?
అంతే.
ఏం లేదు. ఆయన చేసిన పని ఏం చేయలేదు.
ఈయన మళ్ళీ వస్తాడా మరి?
మళ్ళీ ఎక్కడ ఇంకా మళ్ళీ రాడుగా.
10 ఏళ్ళు నేనే ఉంటా అంటుండు, మరి నువ్వేమో గిట్లా అంటావు.
10 ఏళ్ళు ఉంటాడు, ఇంకా గిట్లా చేస్తాడా? ఏం?
అంతేనా?
పింఛన్ తక్కువ చేయలే, ఇండ్లల్లో ఎక్కువ చేస్తానని చేయలేదు. మళ్ళా అది ఇండ్లలో ఉన్న వాళ్ళకు మనిషికి 2500 ఎత్తానడు, అవి వేయలేదు, ఏదో వేయలేదు. మరి మేము పెద్ద ముసలోళ్ళం ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తారో చెయ్యండి. ఇక
అత్త కోడలికి అందరికి ఇస్తా అన్నాడు కదా, ఇయ్యలే.
ఎవ్వలకు లేదు, ఒక్క రూపాయి సుతలేదు. ఇగో గిట్లా బాగాలేకున్నా సచ్చినా ఇది వచ్చినా అది వచ్చినా ఇగో గిడ పడి ఎండలో పడి సచ్చితే ఓ రూపాయి సంపాదించుకుంటున్నాం, తింటున్నాం. అంతకన్నా ఎక్కువ మేము ఏం లేదు, మాకు డ్యూటీ లేవు, ఏది లేదు, కొడుకులకు లేదు, మాకేం లేదు. ఎట్లా బతకన్నా ఏమి ఇత్తలేడు, ఏమి ఇత్తలేడు అవ్వా, మాకేమి ఇత్తలేడు, ఏది లేదు.
మరి నేను అన్ని ఇస్తున్నా అంటుండు కదమ్మా.
ఆపై సాతగాని ఉన్న వాళ్ళు ముసలోళ్ళకి ఇది ఇద్దాం గది ఇద్దాం బెంకులల్లా చూస్తా
పింఛన్ 4000 చేస్తా అన్నాడు, కాలుకి ఏమైంది?
పడ్డా పడ్డా.
పడ్డవా?
ఏం చేయాలి, సాతగాక పడ్డా. సాతగాక పడితే ఎవరు చేస్తారు, ఏ కోడలు పెడతారు, ఏ కొడుకులు పెడతారు, ఎవరు వాళ్ళకే వాళ్ళు రూపాయి సంపాదించుకుంటారు, ఏదో అట్లా చేసుకుంటారు, తింటారు. ఇక ఈ మార్కెట్కి వచ్చి ఒక సంచి తెచ్చుకొని అమ్ముకొని 10 రూపాయలు కూలి తెచ్చుకొని తింటున్నాం. ఏం లేదు ఇక అంతకన్నా అంతే మంచిగా.
అంతేనా? రైట్ వల్ల మొత్తం మీద దగ్గర దగ్గర ఒక 40 మంది దాకా అడిగినా కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలైనాయా? కాంగ్రెస్ సర్కార్ అన్ని అమలు చేస్తుందా? మరి revanth reddy ఏమో మొత్తం మీద అసెంబ్లీలో నేను అన్ని అమలు చేస్తున్నా, అన్ని అమలు చేస్తున్నా, మీరే కావాల్సుకొని తిట్టిపిత్తుండ్రు అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇక్కడ ఎవరి గురించి చెప్పమని అడగలే, ఎట్లున్నది అని అడగలే, ఏం కథ అని అడగలే, వాళ్ళ గురించి మంచిగా చెప్పమని అడగలే, వీళ్ళ గురించి చెడ్డగా చెప్పమని అడగలే. మైకు పెట్టిన ప్రతి ఒక్కరు మంచిగా లేదు, మంచిగా లేదు, మాకు ఏ పథకం అందుతలేదని చెప్తా ఉన్నారు. మరి ఎందుకు చెప్తుండ్రు వీళ్ళు? నిజంగా అందలేదు కాబట్టి చెప్తా ఉన్నారు. మరి మీరేమో అన్ని అమలైనవి అని చెప్తా ఉన్నారు. రైట్, ఇది ఎంఆర్ మీడియా గ్రౌండ్ రిపోర్టు. మొత్తం మీద అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ సర్కార్ చెప్పిన ముచ్చట్లన్నీ అబద్ధాలని ఈ ఎంఆర్ మీడియా గ్రౌండ్ రిపోర్ట్ లో తేలింది. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ ఎంఆర్ మీడియా. చూసేటోళ్ళందరూ ఒక లైక్ కొట్టుండ్రి, షేర్ కొట్టుండ్రి, ఎంఆర్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ తెలంగాణ ఆడబిడ్డను ఆదరించుండ్రి.